హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే pineapple cool cake ఎలా ప్రిపేర్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ New year కి కొత్తగా ఇంట్లోనే మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. మరి ఈ New year cake ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? చూసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మరి pineapple cool cake ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా మిల్క్ తీసుకోవాలండి. మనం పిండి క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నామో చూసుకొని మిల్క్ని తీసుకోవాలండి. హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నానండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈజీ ప్రాసెస్ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. ఇందులో యాడ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. ఇప్పుడు 1 కప్పు వరకు మైదా పిండి తీసుకోండి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చక్కగా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి జల్లెడ తీసుకొని మైదా పిండిని జల్లించుకోవాలండి. జల్లించుకుంటా అస్సలు కేక్ ప్రిపేర్ చేయలేమండి. ఇలా పిండిని జల్లించుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి కేక్ అనేది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకోవాలండి. షుగర్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు షుగర్ పౌడర్ కూడా జల్లించుకోవాలండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ powder, ఒక half table spoon baking soda add చేసేసుకోండి. ఇప్పుడు విస్కర్తో ఒక్కసారి మొత్తం పిండిని మిక్స్ చేసుకోండి. ఈ కొలతలు అనేది మనం కరెక్ట్గా చేసుకున్నామంటే మనకి కేక్ అనేది కరెక్ట్గా వస్తుందండి. 1 కప్పు పిండికి 1 కప్పు చక్కెర తీసుకోవాలి, 1 కప్పు పాలు పడుతుందండి, హాఫ్ కప్పు నూనె యాడ్ చేసుకోవాలి. పిండిని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ అనేది స్మెల్ లేకుండా ఉన్న ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటివి యాడ్ చేసుకోండి. మీరు ఏ ఆయిల్ అయినా యాడ్ చేసుకోండి, స్మెల్ రాకుండా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకున్నాక మనం వెనిగర్ని పాలల్లో మిక్స్ చేసుకున్నాం కదండి. పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిలో విస్కర్తో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకోండి. పిండి ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకుంటూ కేక్ బ్యాటర్ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలండి. చక్కగా చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలండి. విస్కర్తో కలుపుకున్నప్పుడు మనం చక్కగా ఒకే డైరెక్షన్లో కలుపుకున్నప్పుడు కేక్ అనేది ఫ్లఫీగా చక్కగా వస్తుందండి. Half table spoon pineapple essence add చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందండి. ఎసెన్స్ యాడ్ చేసుకున్న తర్వాత బ్యాటర్ని చక్కగా మరొక్కసారి మిక్స్ చేసుకుందామండి. బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. చూడండి, ఇలా ఉంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీడియం సైజ్ కుక్కర్ తీసుకోండి, మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదా బౌల్లో అయినా కేక్ని బేక్ చేసుకోవచ్చండి. నేనైతే కుక్కర్లో బేక్ చేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త అప్లై చేసుకొని బటర్ పేపర్ అడుగున పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. బ్యాటర్ని యాడ్ చేసుకున్నాక కుక్కర్ని కాస్త ట్యాప్ చేసుకోండి, ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన మనం ముందుగానే పెనం పెట్టుకొని ప్రీ హీట్ చేసుకో ఉండాలండి. ఇప్పుడు పెనం పైన కుక్కర్ పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. విజిల్ అయితే పెట్టకూడదండి. విజిల్ లేకుండా లో ఫ్లేమ్లో 30 మినిట్స్ వరకు బేక్ చేసుకున్నామంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుందండి. టూత్ పిక్తో ఇలా గుచ్చి చూసామంటే తేమ లేకుండా ఉనింది అంటే మనకి కేక్ అనేది బేక్ అయిపోయినట్టండి. చూడండి, టూత్ పిక్కి అంటుకోలేదండి, మనకి కేక్ అనేది బేక్ అయిపోయిందండి. ఇప్పుడు వేడి చల్లారిన తర్వాత కేక్ని తీసేసుకుందామండి. చూడండి ఎంత చక్కగా బేక్ అయిందో. ఇప్పుడు కేక్ని పక్కన తీసి పెట్టేసుకొని పైనాపిల్ సిరప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు పైనాపిల్కి పైన స్కిన్ మొత్తం పీల్ చేసేసుకోవాలండి. నేను పీల్ చేసుకున్న తర్వాత చూపిస్తానండి. మనకి ఈ పైనాపిల్ సిరప్ అనేది బయట మార్కెట్లో కూడా దొరుకుతుందండి, కానీ అది అస్సలు బాగోదండి. మనం ఇంట్లో హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది కదండి. మనకి పిల్లలు కూడా కేక్ అనేది తింటూ ఉంటారు కాబట్టి వాళ్ళ హెల్త్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మంచిదండి. మనకి ఫ్రూట్ షాప్లో ఈజీగానే ఈ పైనాపిల్ దొరుకుతుంది కదండి. ఒకటి తెచ్చేసుకున్నామంటే ఇంట్లో హెల్తీగా సిరప్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్కిన్ పీల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోండి. ఫైన్ పేస్ట్లా అస్సలు ప్రిపేర్ చేయకండి, కాస్త బరక అనేది ఉండాలండి పైనాపిల్ మిక్సీ పట్టినప్పుడు. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి మనం మిక్సీ పట్టుకున్న పైనాపిల్ పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలండి. షుగర్ అనేది మీ స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోండి. మనకు ఆల్రెడీ పైనాపిల్లో స్వీట్నెస్ అనేది ఉంటుంది కదండి, కాస్త పులుపు ఉంటుంది కాబట్టి పులుపుని బ్యాలెన్స్ చేసే విధంగా షుగర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా గరిటెతో మిక్స్ చేస్తూ ఉన్నామంటే మనకి సిరప్ అనేది రెడీ అవుతుందండి. చూడండి ఎలా వచ్చిందో. ఇలా కుక్ అవ్వంగా మనకి సిరప్ అనేది దగ్గర పడుతుందండి. మరీ ఎక్కువ గట్టిగా చేసుకోని అవసరం లేదండి, కాస్త లిక్విడ్గా ఉండాలండి మనకి సిరప్ అనేది. ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ సిరప్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇలా ఐస్ గడ్డలు తీసుకోవాలండి. ఒక బౌల్లోకి ఐస్ గడ్డలు యాడ్ చేసుకోండి. దీనిపైన బౌల్ పెట్టుకొని ఇందులోకి విప్పింగ్ క్రీమ్ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు మిల్క్ కూడా యాడ్ చేసుకోండి. ఈ విప్పింగ్ క్రీమ్ పౌడర్ మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. హ్యాండ్ బ్లెండర్తో చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మనకి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు ఇలా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఒక 5-10 నిమిషాల వరకు టైం పడుతుందండి. లేదు మీ దగ్గర విస్కర్ ఉంటే కాస్త ఓపికతో విస్కర్తో అయినా చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటే మనకి క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుందండి. చూడండి ఇలా రావాలండి. ఇప్పుడు క్రీమ్ని పక్కన పెట్టేసుకొని మనం కేక్ని లేయర్స్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ లేయర్కి ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పైనాపిల్ సిరప్ని అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా అప్లై చేసుకున్నాక దీనిపైన మనం విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలండి.
ఇలా చక్కగా అప్లై చేసేసుకొని ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసేసుకుందామండి. దీనిపైన విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేసేటప్పుడు షుగర్ అనేది నేనేమీ యాడ్ చేయలేదండి. మనం ఆల్రెడీ కేక్లో యాడ్ చేసాం కదండి షుగర్ అనేది. అదేవిధంగా మనం పైనాపిల్ సిరప్ ప్రిపేర్ చేసినప్పుడు కూడా షుగర్ యాడ్ చేసుకున్నామండి. ఆ తీపి సరిపోతుందండి. మీకు కావాలి అంటే కాస్త విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేసేటప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మరో లేయర్ పెట్టుకొని ఇదే ప్రాసెస్లో ఫస్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న పైనాపిల్ సిరప్ అప్లై చేసుకొని పైన విప్పింగ్ క్రీమ్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మిగిలిన విప్పింగ్ క్రీమ్ కూడా కేక్ మొత్తం ఇలా అప్లై చేసేసుకోండి. మనకి కేక్ అనేది మంచి లుక్ రావాలి అంటే మిగిలిన పైనాపిల్ సిరప్ని పైన యాడ్ చేసేసుకోండి. ఇలా కాస్త జారినట్టు మనం అప్లై చేసుకుంటే చూడటానికి లుక్ బాగుంటుందండి. మరి కేక్ని ఇంకొంచెం లుక్ రంపించడానికి పైన చెర్రీస్తో డెకరేషన్ చేసేసుకోండి. సింపుల్గా అయిపోతుందండి కేక్ అనేది. మన ఇంట్లో ఉన్న వాటితోని మన చేతులతో మనం ఈ New year కి కేక్ ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఈ pineapple cool cake అయితే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. చాలా బాగుందండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్ లుక్ కేక్ మనకి ఇలా వచ్చిందండి. మరి ఈ pineapple cool cake మీకు నచ్చిందా అండి? ఈ New year కి చక్కగా ఇంట్లో ఉన్న వాటితోని మీ చేతులతో మీరే న్యూ ఇయర్ కేక్ని ప్రిపేర్ చేసుకోండి. నా వీడియోస్ చూసి మీరు నచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కు హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక్కసారి చెప్తున్నానండి, మీ అందరికీ wish you happy new year అండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మీరందరూ ఈ సింపుల్గా చేసుకునే కేక్ని ప్రిపేర్ చేసేసుకోండి. ఈ pineapple cool cake నచ్చితే ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.